అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు రచించి ఆయన సొంతంగా ఆయన గాత్రంలో పాడుకున్న పాటట. అది ఇంకొకటి దొరికింది నాకు. ఇప్పుడు నేను గూగుల్ సెర్చ్లోనే ఇవన్నీని నేను వెతుక్కుంటున్నాను. ఇది కూడాను చిన్న పాట, కానీ ఆయన పాడుకున్నారు, ఆయనే రచించారంటేను ఏనాటి మాటో చూడండి. ఇప్పుడు సాలూరి రాజేశ్వరరావు గారంటే ప్రస్తుతమున్న కోటి గారి నాన్నగారు, మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారి నాన్నగారు సాలూరి రాజేశ్వరరావు గారు. ఇది నేను సింగింగ్ ప్రోగ్రామ్స్లోను టీవీలో చూసినప్పుడు ఎప్పుడో, ఇప్పుడు కాదు, తర్వాత పాడుతా తీయగా కూడాలోను ఒకసారి ఆయన వీల్ చైర్లో తీసుకొచ్చారు ఎస్పిబి గారు, తర్వాత సుశీలమ్మ గారు. ఈ పాటే పాడి వినిపించారు. ఆయన కూడా గొంతు కలిపారు. ఇదంతా ఎన్నేళ్ల క్రితం మాటో ఏమో, పాడుతా తీయగా ప్రోగ్రాంలోనే అని అనుకుంటున్నాను. అటువంటి గొప్ప మహాకవి, గొప్ప మ్యూజిక్ డైరెక్టరు. మరి ఈ పాట కూడాను ఎప్పటిదో ఏ 80 ఏళ్ల క్రితాందే అయి ఉంటుందని అనుకుంటున్నాను. నేను అది నాకు ఇష్టమయ్యి ఇప్పుడు పాడుకుంటున్నాను. అది అలాగైతే రాదు కదా, పాడుకోవాలని అనిపించి ఇది, ఎందుకంటే ప్రయత్నం అంతటి గొప్ప గొప్ప గొప్పవారు పాటలన్నీ దొరకటం, ఈ సాహిత్యం ఎంత గొప్పగా ఉందో అది గుర్తుగాను వాళ్ళకి ధన్యవాదాలు తెలియచేసుకోవటం, నమస్కరించుకోవటం, ఇంత గొప్ప సాహిత్యాన్ని సంగీతాన్ని అందించినందుకు కృతజ్ఞతాభావంతో నేను గుర్తు చేసుకుంటున్నాను. ఎందుకంటే పాతవన్నీ వెతుక్కుని నేను పాడుకుంటున్నాను కదా. అలాగే మీరందరూ కూడాను చాలా బాగా ఉంటున్నాయి పాతవి, మీరు పాడండి అని అంటున్నారు కదా, అందుకని నేను ఇప్పుడు ఈ ప్రయత్నం కూడా చేసుకుంటున్నాను. ఆ పాట పాట పాడుమా కృష్ణ, ఆ పాట చాలా చాలా బాగుంది. చిన్న పాట. శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు రచించి ఆయన తన గాత్రంతో వినిపించారట. ఆ పాట ఇప్పుడు. పాట పాడుమా కృష్ణ, పాట పాడుమా కృష్ణ, పలుకుతేనె లోలుకు నటుల మాటలాడు మా ముకుంద మనసు తీరగా. పాట పాడుమా కృష్ణ, పలుకుతేనె లోలుకు నటుల మాటలాడు మా ముకుంద మనసు తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిని తలచే, శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిని తలచి సదమల హృదయా నిన్ను సన్నుతింతు వరనామము. సదమల హృదయా నిన్ను సన్నుతింతు వరనామము. పాట పాడుమా కృష్ణ పలుకుతేనెలొలుకు నటుల మాటలాడు మా ముకుంద మనసు తీరగా. సామవేద సారము సంగీతము సాహిత్యమేగా. సామవేద సారము సంగీతము సాహిత్యమేగా. దానికంత మగుగానము పాట కూర్చి పాడుమా. దానికంత మగుగానము పాట కూర్చి పాడుమా. పాట పాడుమా కృష్ణ పలుకుతేనెలొలుకు నటుల మాటలాడుమా ముకుంద మనసు తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిని తలచే. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిని తలచే. సదమల హృదయా నిన్ను సన్నుతింతు వరనామము. సదమల హృదయా నిన్ను సన్నుతింతు వరనామము. పాట పాడుమా కృష్ణ పలుకుతేనెలొలుకు నటుల మాటలాడుమా ముకుంద మనసు తీరగా. సామవేద సారము సంగీతము సాహిత్యమేగా. సామవేద సారము సంగీతము సాహిత్యమేగా. దానికంత మగుగానము పాట కూర్చి పాడుమా. దానికంత మగుగానము పాట కూర్చి పాడుమా. పాట పాడుమా కృష్ణ పలుకుతే నెలొలుకునటులా మాటలాడు మా ముకుంద మనసు తీరగా. శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారికి కృతజ్ఞత నమస్కారాలు నేను ఈ ఛానల్ ద్వారా, నా గానం ద్వారా తెలుపుకుంటున్నాను. Thank you, thank you to you all for watching all of my videos.